జీవితంలో ఖాళీ జేబు చాలా గొప్ప పాఠం నేర్పుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ గాంధీ. మీ Wealth Wisdom Motivation ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం జీవితంలో ఖాళీ జేబు నేర్పే పాఠాల గురించి తెలుసుకుందాం. మీలో ఎంతమంది ఇలాంటి ఒక సందర్భాన్ని ఫేస్ చేశారు? ఎన్నిసార్లు ఫేస్ చేశారు? ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి ఒక సందర్భాన్ని ఫేస్ చేయని మనిషి అంటూ ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఈ సమస్య ఎంతలా మనల్ని మారుస్తుంది అంటే, ఇది నేర్పే జీవిత పాఠం మన స్కూల్స్ లేదా యూనివర్సిటీస్ లేదా మన పేరెంట్స్ ఎవరూ మార్చలేనంతగా మారుస్తుంది. కానీ ఇలాంటి సమస్య కారణం ఎక్కడ మొదలైందో తెలుసా? మన విద్యా విధానం. అవును, మీరు విన్నది నిజమే. మన విద్యా విధానం డబ్బు ఎలా సంపాదించాలో కొంతవరకు నేర్పింది. కానీ దాన్ని ఎలా కాపాడుకోవాలో ఎక్కడా చెప్పలేదు. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ సమస్యలకు ముఖ్య కారణం పూర్తిగా మన విద్యా వ్యవస్థే. కానీ మిత్రమా, ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మీరు ఇప్పటి నుంచి జాగ్రత్త పడినా మీ భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకుండా ప్రణాళిక సిద్ధం చేసుకోవచ్చు. మీరు సంపాదించే ప్రతి రూపాయి మీ కష్టం. మీరు ఎంతగా కష్టపడి ఆ డబ్బు సంపాదిస్తున్నారో అందరికన్నా ఎక్కువగా మీకు మాత్రమే తెలుసు. సో మీ అంత విలువైన కష్టార్జితాన్ని ఎలా కాపాడుకోవాలో, మోసపోకుండా ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ముందుగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. మీరు ఆ డబ్బును ఖర్చు చేయబోయే ముందు మీ అవసరాలను ఒకటి లేదా రెండు రోజులు వాయిదా వేయండి. ఇలా చేయడం ద్వారా మీరు చేసే ఆలస్యం వల్ల మీకు తెలియకుండానే మీ అనవసరమైన ఖర్చులు చాలా వరకు తగ్గిపోతాయి. తరువాత ఆ డబ్బును ఖర్చు చేశారని భావించి వాటిని పెట్టుబడులకు మళ్లించండి. మీ మొబైల్లో ఉన్న అన్ని పేమెంట్ వ్యాలెట్స్ని డిలీట్ చేసేయండి. ఏటీఎంకి వెళ్ళి డబ్బు డ్రా చేసి మీ ఖర్చులకు ఉపయోగించడం మొదలుపెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు మీ చేత్తో డబ్బు అనే మీ కష్టార్జితాన్ని ఖర్చు చేసిన ప్రతిసారి ఏదో తెలియని పెయిన్ మిమ్మల్ని ఒక్క సెకండ్ పాటు ఆపుతుంది. ఆపడమే కాకుండా ఈ డబ్బుని ఇప్పుడు ఈ అవసరానికి ఖర్చు చేయాలా వద్దా అని ఆలోచించేలా చేస్తుంది. ఈ రోజుల్లో పేమెంట్ వ్యాలెట్స్ వల్ల ఉపయోగాల కంటే నష్టాలే ఎక్కువగా ఉన్నాయి. అసలు ఎంత ఖర్చు పెడుతున్నామో కూడా బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయ్యే వరకు ఎవరికీ తెలియడం లేదు. సో ఇప్పుడే పేమెంట్ వ్యాలెట్ అనే ఈ అలవాటుని మానేయండి. ఆర్థిక విషయాల్లో మధ్యవర్తిగా హామీలు ఉండడం ఇప్పుడే ఆపేయండి. మీరు గనక ఎవరికైనా హామీ ఉంటే అది మీతో పాటు మీ కుటుంబ భవిష్యత్తును కూడా అంధకారంలోకి నెడుతుందని గమనించండి. అన్నిటికన్నా ముఖ్యంగా term insurance and health insurance అప్పు చేసైనా తీసుకోండి. ఈ చిన్న విలువైన ఖర్చు మీ రాబోయే ఎన్నో సమస్యల నుంచి మీకు శ్రీరామ రక్షగా కాపాడుతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీకు అర్థమయ్యేలా చెప్పడానికి మా రాబోయే వీడియోలు మీకు ఎంతగానో సహాయపడతాయి. సో ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా ప్రతి వీడియో మొదటగా మిమ్మల్ని చేరుతుంది. స్వేచ్ఛ, ధైర్యం మరియు పట్టుదలతో మీరు ఎలాంటి ఆర్థిక కష్టాలనైనా అధిగమించగలుగుతారు. ఈ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని మీరు నమ్మండి మరియు కష్టపడి పనిచేయండి. ఇదే కాకుండా మా రాబోయే వీడియోల కోసం ఎదురు చూడండి. ఈ రోజంతా మీకు శుభం కలగాలని ఆ ఈశ్వరుని ప్రార్థిస్తూ నేను మీ గాంధీ. జై హింద్.